నాకు చాలా చాలా ఇష్టమైన కాన్సెప్టు రాహు గురించి. ఈ కలియుగంలో రాహు పాత్ర మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒక జాతకుడి యొక్క career career మీద రాహు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది అన్నది ఇది ఒక కంటెంట్. ఎలా చెప్పచ్చు? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, నాకు చాలా చాలా ఇష్టమైన కాన్సెప్టు రాహు గురించి. ఈ కలియుగంలో రాహు పాత్ర మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒక జాతకుడి యొక్క career career మీద రాహు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది అన్నది ఇది ఒక కంటెంట్. ఎలా చెప్పచ్చు? అర్థమైందండి? ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. career అనగానే మీకు తెలిసిపోతుంది మనం పదో స్థానం చూడాలి అని. కానీ ఇప్పుడు ఎలా చూడాలి పదో స్థానము? అసలు రాహుకి దానికి సంబంధం ఏంటి? రాహు పాత్ర ఎందుకు ఉంటుంది కెరియర్లో? ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చకచక మనం తెలుసుకుందాం. రాహు మనం మ్యానిపులేటివ్ ప్లానెట్గా చెప్పుకుంటాం, షాడో ప్లానెట్, ఛాయాగ్రహము అంటే షాడో ప్లానెట్. మన యొక్క షాడో మనం చూడండి, ఎక్కడైనా ఎండలో వెళ్తూ ఉంటే మన నీడ పడుతుంది కదా, ఆ నీడే రాహు కేతువు కూడా. రాహుకేతువులు అవే. ఇప్పుడు నేను రాహు గురించి మాట్లాడుతున్నాను కాబట్టి అదే మాట్లాడతాం. ఆ షాడో ప్లానెట్టే రాహువు. అక్కడ ఏమీ లేకుండా ఏదో ఉంది అనుకుంటున్నామంటే అక్కడ రాహు పాత్ర ఉన్నట్టు లెక్క. ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అక్కడ ఏదో ఉంది అనుకుంటాం, కానీ అక్కడ ఏమీ ఉండదు, లేదా అక్కడ ఏమీ లేదు, ఏదో ఉంది అనుకుంటున్నాము, అక్కడ రాహు పాత్ర ఉన్నట్టు లెక్క. ఎలా అంటే, ఎవరైనా, నేనవ్వచ్చు, మీరు అవ్వచ్చు, ఎవరైనా ఈ భూమి మీద ఒక జీవి జన్మించినప్పుడు, ముఖ్యంగా మన మనుషుల గురించి మాట్లాడదాము, మిగతా జీవులకి ఏంటంటే ఆహారం నిద్ర ఉంటే సరిపోతుంది. ఏంటి వ్యామోహం ఎలా ఉంటుంది? డబ్బు సంపాదించాలనే వ్యామోహము, డబ్బు విపరీతంగా సంపాదించాలి. కానీ చివరికి అది మనతో ఉంటుందా? ఉండదు. ఇక్కడ అర్థమైందని నేను చెప్తున్న ఎగ్జాంపుల్. చివరికి ఆ జీవుడు ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోతాడు. ఏమైనా తీసుకువెళ్తాడా? ఏమీ తీసుకువెళ్ళడు. ఏదో ఉంటుంది అనుకుంటాం, అక్కడ ఏమీ ఉండదు. అదే రాహు యొక్క పాత్ర. చాలా అసలు రాహు బాగుంటే అండి ఎక్సలెంట్ అనమాట వాళ్ళకి. రాహు మ్యానిపులేటివ్, ఇదే మాయ అంటే. మనకు తెలుసు ఎంతకాలం ఉంటామో తెలియదు, ఏంటో తెలియదు, అయినా పరిగెడుతూ ఉంటాం సంపాదన కోసం. అలా సంపాదించుకోవద్దు ఇవన్నీ చెప్పం కదా. మనం జన్మించిన తర్వాత ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మనం పరిగెట్టకపోతే వెనకబడిపోతాం.
ఉన్నంతకాలమైనా సుఖపడాలి, మనకంటూ ఒక హోదా ఉండాలంటే మరి కష్టపడాలి. కానీ రాహు పాత్ర చూడండి, కోటి రూపాయలు వస్తున్నాయి, రెండు కోట్లు సంపాదించాలి, రెండు కోట్లు వస్తున్నాయి, నాలుగు కోట్లు సంపాదించాలి, నాలుగు కోట్లు, ఎనిమిది కోట్లు సంపాదించాలి. ఈ ఆశ పెంచుతూ ఉంటాడు. చివరికి ఏం చేస్తాడు, జీవుడు కాలం అయిపోగానే జీవుని తీసుకెళ్ళిపోతాడు. ఆ సంపాదించిందంతా తర్వాత తర్వాతలకు వెళ్తాయి తప్పితే అతనితో ఏమైనా వెళ్ళిందా? లేదు. అర్థమైందని నేను చెప్పింది. ఇలా ఉంటుంది రాహుతోటి. మనకు తెలుసు, అయినా మనం కంటిన్యూ డే ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి రాహువు మీ జాతకంలో ఎక్కడున్నారో చూడండి. ఇక్కడ రాహు యొక్క రాస్యాధిపతి చాలా ముఖ్యం. రాహు యొక్క రాస్యాధిపతి చాలా ముఖ్యం. మీ రాహు యొక్క రాస్యాధిపతి లగ్నాతు కనుక, మీ రాహు యొక్క రాస్యాధిపతి లగ్నాత్తు దశమ స్థానంలో ఉన్నట్లయితే, లగ్నాత్తు దశమ స్థానంలో ఉన్నట్లయితే వాళ్ళ యొక్క కెరియరు ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా అవన్నీ తట్టుకుని ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్తారు ఆ జాతకులు. వాళ్ళ కెరియర్ ఉన్నత స్థాయికి వెళ్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తర్వాత సెకండ్ పాయింట్ ఏం చెప్తుంది, రాహు రాశ్యాధిపతి దశమంలో ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకున్నాము. ఇప్పుడు రాహు రాశ్యాధిపతి ఎవరో చూడండి. ఆయన యొక్క నక్షత్రాల్లో కనుక, ఆ నక్షత్రాల్లో కనుక గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాల యొక్క మహర్దశలు కూడా అద్భుతాన్ని సృష్టిస్తాయి, అద్భుత ఫలితాలను ఇస్తాయి. ఆ గ్రహము ఆ నక్షత్రాధిపతి అంటే ఈ రాశ్యాధిపతి యొక్క నక్షత్రాలు కదా, ఆ రాశ్యాధిపతి ఆ గ్రహము కూడా మిత్రవర్గ గ్రహాలు అయ్యాయనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇక్కడ రెండు పాయింట్స్ చెప్పుకున్నాం. రాహు యొక్క రాశ్యాధిపతి దశమంలో ఉండడము వాళ్ళ కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకున్నాము. ఎలాంటి స్ట్రగుల్స్ వచ్చినా వాళ్ళు తట్టుకుని వెళ్ళే శక్తి ఉంటుంది వాళ్ళ దగ్గర. అదే రాహు రాశ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో రాహు రాశ్యాధిపతి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉన్నాయనుకోండి, అవి కూడా ఎక్సలెంట్గా ఉంటాయి అని చెప్పచ్చు. అర్థమైందండి. ఇప్పుడు రాహు యొక్క రాశ్యాధిపతికి లగ్నాతు ఏ ఆధిపత్యాలు వచ్చాయో, ఇది మూడో పాయింట్. రాహు రాశ్యాధిపతికి లగ్నాతు ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆధిపత్యాలు కూడా చాలా బాగుంటాయి జాతకుడికి. ధనలాభాధిపత్యం వచ్చినా, పంచమ భాగ్యాధిపత్యం వచ్చినా ఎక్సలెంట్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ ధనలాభాధిపత్యం, పంచమ భాగ్యాధిపత్యం రావాలి. ఆధిపత్యం చాలా చాలా బాగుంటుంది. దుస్థానాధిపత్యం వచ్చినప్పుడు దుస్థానాధిపత్యం యొక్క నెగిటివిటీ తగ్గుతుంది, అందులో ఉన్న పాజిటివిటీ పెరుగుతుంది. అష్టమాధిపత్యం రాగానే కంగారు పడక్కర్లా.
సడన్ గెయిన్ ఆఫ్ వెల్త్ ఉంటుంది, ఆకస్మిక ధనలాభము, ఎడ్యుకేషన్లో ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు, ఆయుష్ బాగుంటుంది, ఇవన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి ఆధిపత్యం కూడా ఇక్కడ చాలా చాలా ముఖ్యము. చూడండి ఎన్ని తెలుసుకుంటున్నాము రాహు నుంచి. మనం లగ్నాత్తు తెలుసుకున్నాము, చంద్రత్తు తెలుసుకున్నాము, రాహు నుంచి తెలుసుకుంటున్నాము ఇప్పుడు. అది చిత్రం. రాహు రాస్యాధిపతి ఇంపార్టెంట్. ఇక్కడ రాహు రాస్యాధిపతి లగ్నాతు దశమంలో ఉండాలి. రాహు రాస్యాధిపతి లగ్నాతు దశమంలో ఉండడము, తర్వాత రాహు రాస్యాధిపతి యొక్క నక్షత్రాల్లో రాహు రాస్యాధిపతి యొక్క మిత్రగ్రహాలు ఉండడము, తర్వాత రాహు రాస్యాధిపతికి లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆధిపత్యాలు కూడా అద్భుతంగా ఉండడము, ఇవన్నీ ఒకటి స్టెప్ బై స్టెప్ అన్నమాట. మనం లగ్నాతు లగ్నాధిపతి, చంద్రాతు చంద్ర రాస్యాధిపతి ఇవన్నీ చెప్పుకున్నప్పుడు రాహు రాస్యాధిపతి గురించి ఇదంతా కూడా వీడియో మీకు క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇక్కడ రాహు రాస్యాధిపతి కీలకము, అర్థమైందండి. ఇక రాహు రాస్యాధిపతి మీద కనుక గురుదృష్టి ఉన్నట్లయితే అది కూడా చాలా అద్భుతము అని చెప్పచ్చు. నెగిటివిటీ ఏమైనా ఉంటే తగ్గుతుంది గురుదృష్టి ఉండడం వలన. ముఖ్యంగా రాహు రాస్యాధిపతి దశమంలో ఉన్నప్పుడు, లగ్నాత్తు లగ్నాత్తు దశమంలో ఉన్నప్పుడు ఆ గ్రహం నుంచి, అంటే రాహు రాస్యాధిపతి ఎవరో చూడండి, అక్కడి నుంచి పంచమ భాగ్యాల్లో ఏవైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాల మహర్దశలు కూడా యోగిస్తాయి. ఇప్పుడు రాహు రాస్యాధిపతి దశమంలో ఉండాలండి. ఏ దశమంలో ఉన్నప్పుడు అక్కడి నుండి పంచమ భాగ్యాల్లో ఏవైనా గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల మహర్దశలు కూడా యోగిస్తాయి. అయ్యా మాకు ఇప్పుడు రాహు రాస్యాధిపతి దశమంలో లేరు, ఆ ఒక్క పాయింటే చెప్తే మాకు ఎలాగా, మాకు లేరండి, అందరికీ ఉండరు కదా, మరి ఎలాగా అంటే రాహు రాస్యాధిపతి ఎక్కడ ఉన్నా గురుదృష్టి ఉండాలి. రెండు, రాహు రాస్యాధిపతి ఎక్కడ ఉన్నారు ఇప్పుడు నేను చెప్పినట్టుగా లేరు, అక్కడ ఉన్న రాహు రాస్యాధిపతి కంటే కూడా రాహు రాస్యాధిపతి నుంచి పంచమ భాగ్యాల్లో ఏవైతే గ్రహాలు ఉన్నాయో పంచమ భాగ్యాల్లో ఉన్న గ్రహాలు యోగిస్తాయి. క్లియర్ అయిందా పాయింట్? రాహు రాస్యాధిపతి ఇప్పుడు దశమంలో లేరు, పక్కన పెట్టేసేయండి. ఎక్కడ ఉన్నారో చూడండి, అక్కడి నుంచి ఆయన దగ్గర నుంచి పంచమ భాగ్యాల్లో గ్రహాలు ఉండాలి, ఆ గ్రహాల మహర్దశలు బాగా యోగిస్తాయని చెప్పచ్చు. కనీసం రాహు రాస్యాధిపతి మీద గురు దృష్టి ఉండాలి, అది కూడా మంచే చేస్తుంది. క్లియర్ అయిందండి పాయింట్? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత రాహు రాస్యాధిపతి సప్తమంలో ఉన్నారు, మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే కనుక వాళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్లు అవి కూడా అనుకూలిస్తాయి అని చెప్పచ్చు. ఇక్కడ రాహు గురించి మాట్లాడట్లేదు, రాహు రాస్యాధిపతి గురించి మాట్లాడుతున్నాం. సప్తమంలో ఉన్న పార్ట్నర్షిప్ బిజినెస్లు అవి కూడా బాగా కలిసి వస్తాయి, యోగిస్తుంది అని చెప్పచ్చు. వాళ్ళ యొక్క వైవాహిక జీవితం కూడా బాగుంటుంది అని చెప్పచ్చు.
క్లియర్ అండి? ఇప్పుడు rahu రాస్యాధిపతి కనుక చతుర్థంలో ఉన్నట్లయితే వాళ్ళకి మాస్ ఫాలోయింగ్ విపరీతంగా ఉంటుంది అని చెప్పచ్చు. వాళ్ళు ల్యాండెడ్ ప్రాపర్టీస్, ల్యాండ్ లార్డ్స్కి ఎదిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సప్తమంలోనూ చతుర్థంలోనూ ఇలా ఉంటున్నప్పుడు వైవాహిక జీవితం నెగిటివ్ అవుతుంది అంటే వాళ్ళు ఖచ్చితంగా జాతక చక్రం చెక్ చేయించుకోవాల్సిందే, చూసుకోవాలి, మీరైనా చెక్ చేసుకోవాలి. చతుర్థంలో ఉన్నప్పుడు ల్యాండ్స్ అమ్మేస్తున్నారు అంటే ఖచ్చితంగా జాతక చక్రం చెక్ చేయాల్సిందే. అర్థమైందండి? ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. ఇక అలా కాకుండా మీకు పాజిటివ్గా ఉంది అంటే మీరు ఎలాగా ఏమీ చెక్ చేసుకోక్కర్లేదు, మీరు మంచి ల్యాండ్ లార్డ్స్ అయిపోతారు, మంచి పార్ట్నర్షిప్ బిజినెస్ బిజినెస్లో మంచి స్థాయికి వెళ్ళిపోతారు. క్లియర్ అయిందా? ఇక rahu రాస్యాధిపతి దుస్థానాల్లో ఉన్న, rahu రాస్యాధిపతి యొక్క నక్షత్రాల్లో గ్రహాలు ఉండి ఆ గ్రహాలు ఇబ్బందులు పెడుతున్నా, rahu రాస్యాధిపతి దుస్థానాల్లో ఉండి ఇబ్బంది పెడుతున్నా, rahu రాస్యాధిపతి యొక్క నక్షత్రాల్లో గ్రహాలు ఉండి ఆ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నా ఆ జాతకులు ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి. ఇబ్బంది పెడుతున్నారు అనగానే అలర్ట్ అయిపోవాలి మీరు. చిన్న ఇబ్బంది వచ్చినా సరే మీరు ఎలా అయితే మెడికల్గా అలర్ట్ అవుతారో అలాగే అనమాట. మరి ఏం చెయ్యాలండి ఆ జాతకులు అంటే కనుక మీ యొక్క rahu రాస్యాధిపతి ఎవరో చూడండి, ఎవరైనా అవనివ్వండి. ప్రతి ఆదివారము కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. నవగ్రహాల దగ్గర ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. అక్కడే కూర్చుని నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి. నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తారు, అక్కడే కూర్చుని నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుంటారు. ఆ రోజు సాయంత్రము ఇంటి దగ్గర ఆ రోజు సాయంత్రము ఇంటి దగ్గర మీరు చేయాల్సింది ఏంటంటే ఒక చిన్న వెండి గ్లాసులోకి పాలు తీసుకోండి. వెండి గ్లాసులోకి పాలు తీసుకుని అది మీరు పక్కన పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుని, దీపారాధన మామూలుగా చేసుకుంటారు కదా, దీపారాధన చేసేసుకుని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుని ఆ పాలని చంద్రుడికి అర్ఘ్యం వదలాలి. ఇలా ప్రతి ఆదివారము చేయాలి. ఉదయం నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు నవగ్రహ స్తోత్రం చదువుకుంటారు. సాయంత్రం ఇంటికి వస్తారు, మీరు నిత్య దీపారాధన చేసుకుంటారు, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటారు. ఆ వెండి పాలని, ఆ వెండి గ్లాసులో ఉన్న పాలని చంద్రుడికి అర్ఘ్యం వదులుతారు. ఇలా ప్రతి ఆదివారము చెయ్యండి. ఎన్ని ఆదివారాలు చెయ్యాలి అంటే కనుక ఇరవై ఏడు ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, మీకు ఈలోపే రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా. rahu రాస్యాధిపతి యొక్క నెగిటివిటీ, rahu రాస్యాధిపతి యొక్క నక్షత్రాల్లో గ్రహాలు ఉంటే ఆ గ్రహాల యొక్క నెగిటివిటీ ఏమైనా ఉంది అంటే కనుక అవి తగ్గిపోతాయి. ఇది చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.